ఓకే. జయ.
సార్.
ఓకే, నేను రమ్మని చెప్తాను. జనా పిలుస్తున్నారు, వెళ్ళి అంటే కనుక్కోండి.
Okay sir.
Come on. ఇదిగోండి.
సార్, రేపటికంతా ఈ న్యూస్ ఇయ్యొచ్చా?
తప్పకుండా ప్రొసీడ్ చేయండి.
Thank you sir.
కూర్చోండి జయ. ఈరోజు మీరు ఒక ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూ చేయబోతున్నారు. మీరు వీకేఎన్ జ్యువెలర్స్ ఓనర్ని ఇంటర్వ్యూ చేయబోతున్నారు. వెళ్ళండి.
Okay sir. Sir నేను వెళ్ళొచ్చా?
ఓకే దత్తో, నేను చూసుకుంటాను, మరేం ప్రాబ్లం లేదు. ఇలా చూడమా, బట్టలన్నీ సరిగ్గా సర్దిపెట్టు. తమ్ముడు ఇలా చూడు, మణిని నాకు ఫోన్ చేయమని చెప్పు.
Sir, mister Ram Kumar.
Yeah.
Sir, నేను ఒక ఛానల్ రిపోర్టరు. నా పేరు జయ. నేను కూర్చోవచ్చా? సార్, నాకు ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వండి. నేను ఒక ఆర్టికల్ చేస్తున్నాను. నా ఆర్టికల్ చూసారంటే ఏదో రీసెర్చ్ లాగా మీ గురించి, మీ షాప్ గురించి నేను ఆర్టికల్ రాస్తాను. సో దీనివల్ల ప్రజల మధ్యలో ప్రోమో దొరుకుతుంది. సో మలేషియా రేంజ్లో పెద్ద రీచ్ దొరుకుతుంది. సార్, ఒక పదిహేను నిమిషాలు టైం ఇవ్వండి సార్, నా ఇంటర్వ్యూ అయిపోతుంది.
కొంచెం వెయిట్ చేయండి. చెప్పు మైకేల్. అలాగే ఇద్దాం, అదేం ప్రాబ్లం లేదు. రేపే ఇచ్చేద్దాం, తప్పకుండా ఇచ్చేద్దాం, రేపే ఇచ్చేద్దాం, ప్రాబ్లం ఏం లేదు. ఓ, వాళ్లే వచ్చారా? ఏంటి ఆయనే వచ్చారా? అరే నేనే వస్తాను, మీరెందుకు రావడం? ఏయ్ నువ్వు బయలుదేరు, బయలుదేరు, బయలుదేరు.
సార్ sir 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 just ten minutes sir, ten minutes ఇవ్వండి sir please sir.
ముందు నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరు. Mani, bag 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 bag, నువ్వు బయలుదేరు. వస్తున్నా వస్తున్నా, బయలుదేరాను అన్న.
Sir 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 sir.
So I'm spinning this wheel, rubber gon' squeal when the Michelin's peel. Too many cats looking for a deal. One way they learn that they don't appeal. Trying to make a man, they call it you ain't.
Like a man, man, man. Freestyle, B-style, y'all gon' bring the freak out. Drop either on the meter, hit the streets, leap, leap. Trying to make a bruiser man to call the picture weight like a man.
ఏయ్, వెళ్ళమని చెప్తున్నాను కదా, వెళ్ళు. ఏంటన్నా మీరొచ్చారు? ఓ మాట చెప్పుంటే నేనే వచ్చేవాడిగా. లింగం, నేను ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు నన్ను ఇక్కడికి రప్పించావు. తప్పు ఎవరిది? తప్పంతా నాదేనన్నా, ఇంకెప్పుడు ఇలా జరగదు. మణి, త్వరగా బ్యాగ్ తీసుకురా, త్వరగా త్వరగా. అంతా సెటిల్ అయిపోయిందన్నా, ఇక కరెక్ట్గా వచ్చేస్తుందన్నా. లింగం, ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత గొప్ప వ్యక్తి అయినా గతాన్ని మర్చిపోకూడదు. క్షమాపణ ఒక్కసారి మాత్రమే. మైకేల్,
అంగడి జాగ్రత్త.
మైకేల్, అన్న నా మీద చాలా కోపంగా ఉన్నారు, నువ్వు కొంచెం చూసుకో.
అదేం ఇబ్బంది లేదు. నెల నెలకు మీరు ఇవ్వాల్సిన డబ్బు మీ మనుషుల దగ్గర టైంకి ఇచ్చి పంపారంటే మీరు ఏం ప్రాబ్లం లేకుండా ఉంటారు. ఏ ఒక సమస్య లేకుండా నేను చూసుకుంటాను. డీలేనా?
ఇంకెప్పుడు ఇలా లేట్ అవ్వదు. ఓకే, ఉంటాను, బాయ్.
ఏరా జరుగుతుంది ఇక్కడ? వజ్ర మనుషులు అందరినీ దాడి చేస్తున్నారంట. అదే అన్నా, నాకు ఏం అర్థం అవ్వలేదు.
ఏంట్రా తెలీదు? ఏం తెలీదు మామా? మ్యాటర్ చాలా సీరియస్ అయింది, మనందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. మైకేల్, దినేష్ ఆన్సర్ చేయడం లేదు, పాండు కూడా ఆన్సర్ చేయడం లేదు. ఏంటి మ్యాటరు?
అన్నా, మన వాళ్ళందరినీ పోలీసులు పట్టేశారన్నా. ఒకరొకరినిగా పడుతున్నారన్నా.
ఏం మాట్లాడుతున్నావు మైకేల్? ఇది సాధ్యం కాదే.
అదేనా నాకు అర్థం అవ్వలేదు. మనకేం జరగదని తెలిసి నేను అసాల్ట్గా ఉండిపోయానన్నా. మన మనుషులు అందరినీ మొత్తంగా పట్టుకునేస్తారన్నా.
సరే మైకేల్, నేను చూసుకుంటాను.
అన్నా, నలుపు కారు వద్దన్నా, అది మార్క్ చేసి పెట్టి ఉన్నాడు. వేరే బండి తీసుకోండి అన్నా, చూసి.
ఓకే.
వజ్ర సామ్రాజ్యం అంతమైపోయిందిరా.
వజ్ర మీ అందరికీ బాగా తెలిసిన పేరు. పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఫేమస్ అయిన షాప్స్కి యజమాని, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డీలర్, యంగ్ డిస్ట్రిక్ట్లో హార్బర్ కింగ్. వాడికి తెలియకుండా ఒక్క బోట్ కూడా లోపలికి రాదు, బయటికి పోదు. ఇదంతా బయట వాడు వేస్తున్న వేషం. ఈ విపరీతమైన గ్రోత్ వెనకాల వాడికి ఇంకో మొహం ఉంది. ఎవరా వజ్ర? ఏం చేస్తున్నాడు? వజ్ర గ్యాంగ్స్టర్, మాఫియా డాన్, మలేషియాలో number one drug dealer, loan shark, ఇంకా చాలా క్రిమినల్ పనులు చేస్తున్న ఒక అక్యూజ్డ్, కరప్టెడ్ క్రిమినల్. సో వీడి యాక్టివిటీస్ అన్నింటినీ మేము రహస్యంగా గమనిస్తూ ఉన్నాం. ఎవ్వరూ తాకలేని ఈ వజ్రాన్ని వాడి గురించి ఆధారాలు సేకరిస్తున్నప్పుడే వాడి గురించి చాలా విషయాలు తెలుసుకోగలిగాం. వాడి లెఫ్ట్ మైకిల్, రైట్ పాండ్యా, ఇంకా చాలామంది గ్యాంగ్స్టర్స్ని, యంగ్స్టర్స్ని చేర్చుకుని వాడు చాలా క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు. యువకుల దగ్గర బోధమందులిచ్చి వాళ్లతోనే అమ్మించే టెక్నిక్.
వజ్రా గురించి news, wow, good job.
Vajra base నుంచి మొదలుపెట్టాం, ఇక మీదటే ప్రారంభం.
ఎవ్వరూ తాకలేని వజ్ర సామ్రాజ్యాన్ని రహస్యంగా వాడిని ఫాలో చేసి వాడు చేస్తున్న చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ని రహస్యంగా గమనించి వాడికి ఎదురుగా చాలా ఆధారాలు సేకరించాం.
నేటికి మీరు ఒక ఇంట్రెస్టింగ్ అయిన న్యూస్ ఎత్తపోతున్నారు. వీకెండ్ జ్యువెలర్స్ ఓనర్ని ఇంటర్వ్యూ చేయబోతున్నారు. వెళ్ళి అడగండి, <laughs> వెళ్ళి అడగండి. కానీ ఆయన ఒప్పుకోరు, ఎందుకంటే వజ్రా అక్కడ వస్తున్నాడు.
వజ్ర అనేది ఒక బిగ్ షాట్ కాదు, ఈ సమాజానికి పట్టిన ఒక బ్లాక్ స్పాట్.
తమ్ముడు జయ ఎఫోర్ట్కి thank you. మన భారతదేశపు సముదాయంలో ఎంతోమంది బిజినెస్లోనూ చదువుల్లోనూ సాధిస్తున్నారు. ఇండియాలో చదువుకున్న వాళ్ళు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి ఎంతో సాధిస్తున్నారు. కానీ ఎవరో ఒకరు ఇద్దరు చేసే తప్పులే మన భారతదేశానికి ఒక పెద్ద వ్యాధిలా తగులుకుంది. పోలీసు వాళ్ళు మన కోసం ఎంత హెల్ప్ చేసినా కూడా మనం కూడా ఎంతో కొంత చేయాలి కదా. ఈ వజ్రమూర్తి లాంటి వెధవల్ని పుతికిలోనే వాళ్ళని కట్ చేసి పారాయాలయ్యా. ఈ న్యూస్ని హెడ్లైన్స్లో వేయండి.